సోనా నీ పతంగి,
పట్టుకో.
మా సోనా పతంగి ఎంత మంచిగా ఎగిరేస్తుంది చూడండి. ఇక
దాడ మొత్తం విడిచి కింద పడుతుంది.
తింప, ఆపు ఆపు, అది ఆపాల ఇక, అది ఆపుకో. రైట్, ఇట్లా ఇట్లా అనాలా, ఇక ఇట్లా ఇట్లా అనాలా. ఓకే, ఇగో పతంగి, ఇగో ఎంత పైకి పోయింది నీది. ఓకే, ఇగో ఉండని, ఆపు, ఈ ఈడకి ఇక. ఓకేనా? నువ్వెక్కిచ్చినావా అది అంత పైకి? మంచిగా ఎక్కుతుందా? ఇగో చూడండి ఫ్రెండ్స్, మా చిన్నారి పతంగి చూడ, సోనా పతంగి చూడండి ఎంత పైకి పోయింది. అగో అగ్గో పతంగిల సందడి మొదలైంది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి, మా పెద్ద బిడ్డ చలో పతంగి ఎగురుతున్నది.
పప్ప పతంగి.
దీనిలో హైలైట్ మా సోనా పతంగి. సోనా ఇట్లా ఇట్లాను, ఇట్లా ఇట్లా ఎగ్గు.
అరే తమ్ముడు, పతంగి పోరా, దూరం పోరా.
అలా అన్న పతంగికి డీల్ వేసింది మా సోనా. వాళ్ళ అన్న పతంగి తెగిపోతున్నది. సోనా ఆపడాపు, అన్న తెగిపోతుంది.
పప్ప పతంగి అయిపోయింది అన్న.
ఏమో మా డబ్బాడు వాడు ఇంకొకడు సోనా. ఓ ఓ లేదు సహేలి, ఏ ఊరు కూడా అది.
పోరా. ఏయ్ సోనా, నువ్వు కొన్ని మధ్యలో
అను ఇట్లా ఇట్లా అను, ఇట్లా ఇట్లా అంటే పైకి పోతుంది,
పోయింది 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 పోయింది.
తెగిపోతుంది. ఇప్పుడు ఎట్లా
పోరా. అరే
ఎట్లా ఇప్పుడు అది? అవో అయిపోయి రెండు పతంగిలు ఒకటి దగ్గర అయినాయి. అవో అవో మా సోనా అది కిందికి పోతున్నది. ఇట్లా ఇట్లా అనాల, మళ్ళీ పైకి వచ్చింది. అట్లా పట్టుకోవద్దు, ఇట్లా ఇట్లా అనాల. ఒక చేత ఇట్లా ఇట్లా అను, ఒక
అన్నది మీద ఎక్కురా, అది నువ్వు ముట్టింది ఎక్కు, పతంగ మీద ఎక్కు. ఏ సోనా, ఎట్లానే నువ్వు? ఏయ్ చాలు, మనది ఎక్కింది.
మా ఇద్దరు పిల్లల పతంగి. సోనా నీ పతంగి మంచిగా ఇట్లా ఇట్లా అను, నేను చెప్పినట్టు.
అమ్మా అమ్మా అన్న, మన
అరే నీదైనా రాగు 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 రా సోనా పతంగి పోతుంది.